నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో డీఎస్సీ పరీక్ష ద్వారా ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన సచివాలయ ఉద్యోగులను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఘనంగా సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు నిరుద్యోగుల కోసం మెగా డీఎస్సీ నిర్వహించి 16,345 పోస్టులను భర్తీ చేశారని తెలిపారు. గత ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ల ప్రకటనలతో నిరుద్యోగులను మోసం చేసిందని, కూటమి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కృషితో పారదర్శకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించబడ్డాయని ఆయన పేర్కొన్నారు. ఎంపికైన ఉపాధ్యాయులు అంకిత భావంతో పనిచేసి పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ అనూష, మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
వారిని పుష్పగుచ్చంతో అభినందించడం కూడా జరుగుతుంది.
మేడం కొంచెం దగ్గరండి.
నెక్స్ట్ సిఆర్ సుమలత రెడీగా ఉండాలి.
అన్న ఇటు చూడండి అన్న.
సిఆర్ సుమలత ముందుకు రండి.
రాంబాబు
నెక్స్ట్ తెలియజేయండి. నెక్స్ట్ పవన్ కుమార్, పవన్ కుమార్ ఉన్నారా?
ఇటు చూడండి అమ్మా.
రండి ముందుకు. మల్లేశ్వర గారు అందరూ క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేయండి. నెక్స్ట్ అబ్దుల్ మజీద్, అబ్దుల్ మజీద్ గారిని కూడా సత్కరిస్తున్నారు కాబట్టి అందరూ ధన్యవాదాలు తెలియజేయండి.
మేడం అన్న కొంచెం. ఓకే.
ఈరోజు మున్సిపాలిటీ పరిధిలోని సచివాలయాల్లో వివిధ హోదాల్లో పనిచేసి వాళ్ళకి మన యువ నాయకుడు విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారు ఆ రోజు యువగళం పాదయాత్రలో అంతకుముందు ప్రభుత్వం ఊరిచ్చి ఊరిచ్చే డిఎస్సిని లాస్ట్కి ఏం చేసిందో మీ అందరూ కూడా తెలుసు. గవర్నమెంట్ వచ్చిన వెంటనే దాన్ని పారదర్శకంగా డిఎస్సిని కంప్లీట్ చేసి ఈ రాష్ట్రంలో 15,000 మందికి మీరందరూ కూడా ఉపాధ్యాయుల పోస్టుల్లో ముందుకు పోతా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత అందరూ కూడా ఒకసారి ఈ ప్రభుత్వానికి నిరుద్యోగుల పట్ల ఉన్న కమిట్మెంటు ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, గత ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం ఒక జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఎన్ని జాబ్ క్యాలెండర్లు ఇచ్చారో మీ అందరూ కూడా తెలిసిన విషయం. ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి చేసి ఈ రాష్ట్రాన్ని యువతని నిరుద్యోగులుగా కాకుండా ఉద్యోగులుగా చూడాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ భరోసా కల్పించాలని చెప్పి పారిశ్రామిక రంగంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా మన నియోజకవర్గంలో కూడా రాబోయే రోజుల్లో పారిశ్రామికంగా ఏ విధంగా ముందుకు పోతా ఉందో రామాయపట్నం పోర్టు, అలాగే బీపీసీఎల్ పరిశ్రమ కానీ, అలాగే ఇండోసోల్ పరిశ్రమ మన ప్రాంతానికి వస్తే మన ప్రాంతంలో ఈరోజు సుమారు 30,000 నుంచి 40,000 మంది మన గ్రామాలు వదిలిపెట్టి బతుకు తెరువు కోసం హైదరాబాద్ పోతున్నారు, చెన్నై పోతున్నారు, బెంగళూరు పోతున్నారు. అటువంటి పరిస్థితులు రాబోయే 3-4 సంవత్సరాల తర్వాత మన ప్రాంతంలో యువత మన ప్రాంతంలోనే ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ముందుగా మీరందరూ కూడా ఈరోజు మళ్ళా టీచరు పోస్టులో తర్వాత కూడా ఇందాక మన మేడం గారు చెప్పినట్లు మస్ట్ గోల్కి మీరందరూ కూడా ప్రయత్నం చేసి మీ గ్రామానికి, మీ నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని హృదయపూర్వకంగా మీకు అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు మేడం గారు వాళ్ళ మున్సిపాలిటీలో మీ మీద ఉన్నటువంటి ప్రేమకి నేను చాలా సంతోషిస్తున్నాను. ఆఫీస్లో పనిచేసి నెక్స్ట్ పొజిషన్కి పోయేటప్పుడు మిమ్మల్ని ఈ విధంగా గుర్తించడం చాలా సంతోషకర విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.